అందరికీ నమస్కారం. సుప్రీం కోర్టులో భారీ పేలుడు పరిస్థితి దారుణం. అసలు ఏం జరిగింది వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పాకిస్తాన్ సుప్రీంకోర్టు భవనంలో పేలుడు సంభవించి పన్నెండు మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ భారీ పేలుడు సుప్రీంకోర్టు బేస్మెంట్ క్యాంటీన్లో గ్యాస్ సిలిండర్ పేలిపోవడం వల్ల సంభవించిందని ప్రాథమిక నివేదికలు అయితే వెల్లడిస్తున్నాయి. అయితే ఎయిర్ కండిషనింగ్ వ్యవస్థ మరమ్మతుల సమయంలో పేలుడు సంభవించిందని స్థానిక మీడియా పేర్కొంది. పాకిస్తాన్ టీవీ ఛానల్ సమా టీవీ కథనం ప్రకారం సుప్రీంకోర్టు భవనంలోని సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ సిస్టమ్ మరమ్మత్తు సమయంలో ఈ భారీ పేలుడు సంభవించిందని నిఘా వర్గాలు అయితే నిర్ధారిస్తాయి. సుప్రీంకోర్టు భవనంలో ఆకస్మిక పేలుడు కారణంగా అంతా గందరగోళంగా నెలకొంది. ప్రకంపనలతో భవనం మొత్తం కంపించింది. న్యాయవాదులు, న్యాయమూర్తుల సిబ్బంది, ఇతర ఉద్యోగులు సైతం భయంతో బయటికి పరుగులు తీశారు. పాకిస్తాన్ మీడియా నివేదికల ప్రకారం పేలుడు కారణంగా కోర్టు నెంబర్ ఆరుకి తీవ్ర నష్టం వాటిల్లినట్టు సమాచారం. పేలుడు జరగడానికి ముందు జస్టిస్ అలీ బాకర్ నజాఫీ, జస్టిస్ షాజాద్ మాలిక్ అక్కడ విచారణలు అయితే నిర్వహించారు. ఇక ఈ భారీ పేలుడు కారణంగా గాయపడిన కార్మికుల్లో ఎక్కువ మంది ఏసీ ప్లాంట్ సమీపంలో మరమ్మతులు చేస్తున్న వారు ఉన్నారని, వారిని చికిత్స కోసం సమీపంలోని ఆసుపత్రికి తరలించినట్టు సమాచారం. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడుతూ పేలుడు గల కారణాలపై దర్యాప్తు జరుగుతుందని పేర్కొన్నారు. బేస్మెంట్లో ఈ కెఫెటేరియా సుప్రీంకోర్టు ఉద్యోగులకు మాత్రమే కేటాయించినట్లు వెల్లడించారు. ఇక ఇస్లామాబాద్ ఐజీపీ మాట్లాడుతూ క్యాంటీన్లో చాలా రోజులుగా గ్యాస్ లీక్ అవుతోందన్నారు. ఎయిర్ కండిషనింగ్ మరమ్మతుల సమయంలో ఈ పేలుడు సంభవించిందని ఆయన చెప్పారు. పలువురు నిపుణులు కూడా ఇది గ్యాస్ పేలుడని నిర్ధారించారని వెల్లడించారు. ప్రమాదంలో పన్నెండు మంది గాయపడ్డారని, వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందని, ఒక ఏసీ టెక్నీషియన్ శరీరం దాదాపు ఎనభై శాతం వరకు కాలిపోయిందని చెప్పారు. తీవ్రంగా గాయపడిన వారందరూ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అయితే చెప్పారు.